హిందూ ఆలయాల మీద లేదంటే హిందువుల భద్ర భద్రత మీద నిర్లక్ష్యం పెరిగిపోతుందా? మొన్న మధ్యన తిరుపతిలో తొక్కిసలాట జరిగింది, కొంతమంది చనిపోయారు. ఇప్పుడు మళ్ళీ తాజాగా సింహాచలంలో తొక్కిసలాట, ఏడుగురు చనిపోయారు. నిర్లక్ష్యం అయితే కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. అంటే ఇక్కడ హిందూ ఆలయాల భద్రత అనేది గాలికి వదిలేస్తున్నారా, పట్టించుకోవట్లేదా, వాళ్ళ చావు వాళ్ళే చస్తారులే అని అనుకుంటున్నారా? ఏం జరుగుతోంది? సింహాచలంలో అప్పన్న చందనోత్సవం అనేది ఎంత గ్రాండ్గా నిర్వహిస్తారో ప్రతి ఏడాది అనేది అందరికీ తెలిసిన విషయం, ప్రభుత్వానికి కూడా తెలుసు. Chandrababu నాయుడు గారు ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారంటే అది వేరే విషయం. ముందుగా ఎలాంటి ఏర్పాట్లు చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని తెలీదా? అక్కడ నాలుగు రోజుల క్రితం కట్టిన గోడ కూలిపోయింది అంటే లోపం ఏంటి, ఎలాంటి నాణ్యత లేకుండా ఆ నిర్మాణం జరిగింది అనేది చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. పైగా ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతుంటే అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఈవో ఒక ఆలయానికి ఈవో అంటే ఎవరు, అక్కడ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అంటే ఎవరు, అక్కడ ఆయనే అన్ని ఏర్పాట్లు చూసుకోవాలి. ఇప్పుడు ఏడాదికి ఒకసారి జరిగే అత్యంత వైభవమైన చందనోత్సవ వేడుకకి ఈవో ఉండాలా వద్దా? ఇప్పుడు తిరుమలలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి, ఈవో చైర్మన్ దగ్గరుండి ఆ బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. అలాగే ఇక్కడ ఇక్కడ కూడా ఈవో ఉండాలి. కానీ కరెక్ట్గా ఇదే టైంకి లీవ్ పెట్టి వెళ్ళిపోవడం ఏంటి? ఎక్కడికి వెళ్ళిపోయాడు ఆయన లీవ్ పెట్టుకుని? ఎందుకు లీవ్ పెట్టుకుని వెళ్ళిపోయారు? ఇప్పుడు ఎవరి మీద యాక్షన్ తీసుకుంటారు? ఇప్పుడు అక్కడ ఏడుగురు ప్రాణాలు పోయినాయే, ఎవరి రెస్పాన్సిబిలిటీ, ఎవరిది బాధ్యత? అక్కడ కనీసం ఎలాంటి పునాది లేకుండా, ఎలాంటి కాంక్రీట్ లేకుండా గోడ కట్టేశారు. అది కూడా ప్రసాద్ స్కీమ్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు, ఆ స్కీమ్లో భాగంగా అక్కడ పనులు జరుగుతున్నాయి. అక్కడ ఆ టెండర్లకు ఎవరు ఎవరు దక్కించుకున్నారు, ఆ కాంట్రాక్టర్ ఎవరు? అక్కడ ఎందుకు కనీసం ఫ్లై యాష్తో అక్కడ అంటే బూడిద అనమాట, ఒక రకంగా ఫ్లై యాష్ అంటే బూడిదతో అక్కడ సిమెంట్ ఇటుకలు పెట్టి నిర్మాణం చేసేస్తే నిన్న వచ్చిన వర్షాలకి గాలిదుమ్ములకి గోడ కూలిపోదా? గోడ కూలిపోయింది, ఏడుగురు చనిపోయారు. అంటే ఇక్కడ అడుగడుగునా నిర్లక్ష్యం, నాణ్యతా లోపం, కనీసం భక్తులకు భద్రత కల్పించాలి అనే కనీస ఆలోచన లేకపోవడం. ఏదో వచ్చేసింది భక్తులు వెళ్ళిపోతారు, దర్శనం చేసి వెళ్ళిపోతారులే అనుకుని ఆయన ఈవో సెలవు పెట్టి ఆయన వెళ్ళిపోయాడు. ఇక్కడ టెండర్లు దక్కించుకున్న వాళ్ళు ఇష్టకొచ్చినట్టు వాళ్ళు గోడ కట్టేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు చనిపోయింది సాధారణ భక్తులు. ఓకే, ఇప్పుడు ఒక పాతి లక్షలు ఏదో ఇచ్చారు చనిపోయిన కుటుంబానికి, ఒక అవుట్ సోర్సింగ్ ఉద్యోగం ఇస్తానన్నారు, అయితే అయిపోయిందంటేనే ఇంకా వాళ్ళ మీద ఏం చర్యలు ఉండవా? రేపు తూతు మంత్రంగా ఎవరి మీద ఒక నలుగురి మీద ఐదుగురి మీద అధికారుల మీద మొన్న అక్కడ తిరు తిరుపతిలో జరిగినట్టు సస్పెండ్ అయితే చేస్తారు వాళ్ళని, మామూలే. కానీ లోతుగా దర్యాప్తు చేస్తే అసలు ఎందుకు ఇలా జరుగుతోంది, ఎవరు కక్కుర్తి పడుతున్నారు, ఎందుకు ఇలాగా భక్తుల భద్రతను గాలికి వదిలేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ అసలు ఉందా లేదా, కేంద్ర ప్రభుత్వం అంటే భారతీయ జనతా పార్టీ స్కీమ్లో భాగంగా ఆలయాల పునర్నిర్మాణాలు జరుగుతుంటే ఆలయాల్లో అభివృద్ధి పనులు జరుగుతుంటే వాటిని పర్యవేక్షించాల్సిన బాధ్యత కనీసం రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటుందా? లేదంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న పథకాలు కాబట్టి ఆ ఆంధ్రప్రదేశ్లో ఉన్న భారతీయ జనతా పార్టీలో ఉన్న నాయకులు లేదంటే భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధులు వాళ్ళు పర్యవేక్షించాలా? అసలు పట్టించుకోరా, గాలికి వదిలేస్తున్నారా? ఇప్పుడు ఎవరు సమాధానం చెప్తారు? ఏదో కర్ణుడి చావుకి సవా లక్ష కారణాలు అన్నట్టు ఇప్పుడు సింహాచలంలో అప్పన్న స్వామి ఆలయంలో జరిగిన దీనికి, ఈ సంఘటనకి, ఈ దుర్ఘటనకి చాలామందే కారణాలు. ఒకళ్ళిద్దరి మీద వేటు వేస్తే, ఒకళ్ళిద్దరి మీద చర్యలు తీసుకుంటే సరిపోదు. అక్కడ నాణ్యతా లోపంతో కూడిన నిర్మాణం ఎందుకు కట్టాల్సి వచ్చింది? ఆ టెండర్లు తీసుకున్న వాళ్ళు ఎవరు? దాన్ని ఎందుకు పర్యవేక్షించలేదు? ఎందుకు భద్రత గాలికి వదిలేశారు? ఎందుకు భక్తులు భారీగా వస్తారని తెలిసి అక్షయ తృతీయ రోజున, చందనోత్సవం జరుగుతున్న రోజున భారీగా భక్తులు వస్తారని తెలిసి ఎందుకు ముందస్తుగా సరైన భద్రతా ఏర్పాట్లు, సరైన జాగ్రత్తలు ఎందుకు తీసుకోలేదు? ఇదన్నీ చాలా కారణాలు కనిపిస్తున్నాయి. ఒకళ్ళిద్దరి మీద కాదు, చాలా మంది మీద చర్యలు తీసుకోవాలి. ఆ మృతుల కుటుంబాలకి బాధ్యతలు ఎవరు? డబ్బులు ఇచ్చేస్తే అయిపోద్దా? పాతిక లక్షలు ఇచ్చేస్తే ప్రాణాలు తిరిగి వస్తాయా? కుటుంబంలో ఒకరికి అవుట్ సోర్సింగ్ ఉద్యోగం ఇచ్చే ఇచ్చేసామంటే చెప్పేస్తే అయిపోద్దా? ఆ చనిపోయిన వ్యక్తులు తిరిగి వస్తారా? ఇవాళ ఇది జరిగింది ఇలా వదిలేస్తే రేపు పొద్దున్న ఇంకోటి జరుగుద్ది. అదే ఇది ఈ ప్లేస్లో Chandrababu నాయుడు గారు కాకుండా జగన్మోహన్ రెడ్డి ఉంటే ఈ పాటికి చాలా పెద్ద రచ్చ జరిగి ఉండేది. ఒక క్రిస్టియన్, ఒక క్రైస్తవుడు జగన్మోహన్ రెడ్డి, అందుకే హిందూ ఆలయాలను పట్టించుకోవట్లేదు, గాలికి వదిలేశాడు అంటారు. ఓకే, ఆయన అయితే అనొచ్చు. బాబు గారు అలా కాదు కదా. అసలు ఆ దేవాదాయ శాఖ మంత్రి ఎక్కడున్నారు? ఆన రామనారాయణ రెడ్డి గారు ఆయన కనీసం స్పాట్కి వచ్చారా జరిగిన వెంటనే? నెల్లూరులో ఉంటారు కరెక్టే. ఆయన ఓన్లీ నెల్లూరుకే దేవాదాయ శాఖ మంత్రి కాదు కదా, మొత్తం రాష్ట్రానికి దేవాదాయ శాఖ మంత్రి. మా మంత్రులు పంపించామని చెప్తున్నారు. ఓకే, హోంశాఖ మంత్రి గారు వచ్చారు, ఇంకో మంత్రి గారు వచ్చారు, తప్పేం లేదు రావడంలో. మెయిన్ కీలక శాఖ దేవాదాయ శాఖ మంత్రి ఆయన ఆయన కూడా రావాలి కదా, ఇమీడియట్గా అక్కడ చూడాలి కదా, ఇమీడియట్గా ఆయన యాక్షన్ తీసుకోవాలి, అవసరమైతే చర్యలు తీసుకోవాలి. బాబు గారితో మాట్లాడి, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి. మొన్నటి వరకు సనాతన ధర్మం ఇటువంటి దేవాలయాల విషయంలో మేము ఉన్నామని Pawan కళ్యాణ్ గారు మొన్న ఎప్పుడైతే ఆ తిరుమలలో అప్పుడు మాట్లాడారు, ఈవోలు క్షమాపణ చెప్పాలి, చైర్మన్ క్షమాపణ చెప్పాలన్నారు. అప్పుడు అయిపోయింది. ఈ అప్పుడు చైర్మన్ చెప్పారు, ఈవో చెప్పనన్నారు, ఇంకా ఆయన హర్ట్ అయ్యారు. అప్పటి నుంచి ఆయన పెద్దగా ఇన్వాల్వ్ అవ్వట్లేదు. కానీ ఇవి జరుగుతూనే ఉన్నాయి. సో మేము సనాతన ధర్మాన్ని భుజాన్ని వేసుకున్నాం అంటారు మళ్ళీ, కానీ ఇక్కడ జరిగేవన్నీ హిందూ ఆలయాల్లోనే జరుగుతుంటాయి. అసలు ఏ ఆలయాలకి రక్షణ లేదు. అసలు హిందూ హిందువుకే అక్కడ ఆ హిందూ భక్తుడికే అసలు కనీసం భద్రత లేదు అనేది ఇప్పుడు చాలా స్పష్టంగా కనిపిస్తోంది.